సంసారం చేయడం అనేది ముఖ్యం. అది టాబ్లెట్ వేసుకున్నారా, ఆపరేషన్ చేయించుకున్నారా, ఎక్సర్సైజ్ చేసి చేసుకున్నారా, న్యాచురల్గా బరువు తగ్గించుకొని చేస్తున్నారా అనేది కాకుండా ఎటువంటి పరిస్థితి ఏదో రకంగా శృంగారంలో పాల్గొనడం అనేది మంచిది. టాబ్లెట్ వేసుకొని చేసుకున్నంత మాత్రాన వాళ్ళు తక్కువేమి కాదు. యూజువల్గా ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చిన తర్వాత అమ్మాయిలకు మెన్స్ట్రల్ సైకిల్స్ ఆగిపోతూ ఉంటాయి. దాన్ని మెనోపాసల్ స్టేజ్ అంటారు. భగవంతుడు సుమారుగా ఐదు పదేళ్ల ముందు నుంచే మగవాళ్ళకు కూడా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఇస్తూ ఉంటాడు. టాబ్లెట్ నిందించాల్సిన అవసరం లేదు. అన్ఫార్చునేట్లీ టాబ్లెట్ వేసుకున్న తర్వాత అది కొన్ని గంటలు మాత్రమే పనిచేస్తుంది. బాడీలో కొన్ని గంటలు మాత్రమే ఉంటుంది. తర్వాత అది కిడ్నీ ద్వారా యూరిన్లోంచి మిక్స్ అయిపోయి బయటకు వెళ్ళిపోతుంది. కనుక ఈ టాబ్లెట్స్ మెజారిటీ నాలుగే ఉన్నాయి మొత్తం ప్రపంచంలో ఇంతవరకు: సిల్డెనఫిల్, వర్డనఫిల్, అవనాఫిల్, టడలాఫిల్ అని. ఈ టాబ్లెట్స్ అన్నీ కూడా సాధ్యమైనంత వరకు ఎంటీ స్టమక్లోనే బెటర్ అబ్జార్ప్షన్ ఉంటుంది. టడలాఫిల్ కూడా భోజనం చేసిన తర్వాత కూడా అబ్జార్బ్ అవుతుంది. కానీ అది కూడా మీరు కనుక ఎంటీ స్టమక్లో వేసుకుంటే దాని ఎఫెక్ట్స్ బెటర్గా ఉంటాయి. So in general empty stomach, empty stomach అంటే అర్థం ఏమిటంటే ఫోర్ అవర్స్ గ్యాప్.